Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని రత్నాల చెరువులో గల సింహాద్రి శివారెడ్డి భవనంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం పట్టణ తొమ్మిదవ మహాసభ సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం జరిగింది. ఈ మహాసభకు జంజనం శివభవనారాయణ అధ్యక్షత వహించగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఈమని అప్పారావు, సిఐటియు జిల్లా నాయకుడు ఎస్ఎస్ చెంగయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం మంగళగిరి పట్టణ నూతన అధ్యక్షుడిగా డోకుపర్తి రామారావు, ఉపాధ్యక్షుడిగా గోలి దుర్గాప్రసాద్, కార్యదర్శిగా సాధు నరసింహారావు, సహాయ కార్యదర్శిగా ఎం శివచంద్రరావు, కమిటీ సభ్యులుగా J Chandramouli, K Kumari, K Mallikarjunarao, J Sivabhavanarayana, Y Nagu, J Ravi, T Hemasundararao ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం పట్టణ తొమ్మిదవ మహాసభ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ, సిఐటియు జిల్లా నాయకుడు ఎస్ఎస్ చెంగయ్య స్థానిక మీడియాతో మాట్లాడారు.
ప్రధానంగా చేనేత కార్మికుల సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి నిర్ణయాలు చేయబోతా ఉన్నాం. గత ప్రభుత్వం చేనేత కార్మికుల జీవన ప్రమాణం పెంచుతానని, నేతన్న నేస్తం అందరికీ ఇస్తానని చెప్పి షెడ్డు కార్మికులకి, సహకార సంఘంలో నేత నేస్తున్న కార్మికులకి ఇవ్వని నేపథ్యం కనిపించింది. బడ్జెట్లో రూపాయి కూడా కేటాయించలేదు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులను కదిలించి పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. అయితే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం, దానికి సంబంధించిన తెలుగునాడు చేనేత కార్మిక సంఘం కూడా మాతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళనలో పాల్గొన్నది. మేము అధికారానికి వస్తే నేతన్న నేస్తం అమలు జరుపుతామని, అందరికీ అమలు జరుపుతామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అధికారానికి వచ్చి సంవత్సరం దాటిపోయినా కానీ ఎప్పటికీ కూడా నేతన్న నేస్తం అనేది షెడ్ కార్మికులకి, సహకార సంఘాల్లో నేత నేస్తున్న కార్మికులకి అమలు జరపమని చెప్పి గారు చెప్పడం జరిగింది. గత సంవత్సరం ఆగస్టు ఏడవ తేదీన చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికులకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నానని చెప్పి ప్రకటించాడు. కానీ చేనేత కార్మిక సంఘం ఆందోళన చేసిన ఫలితంగా ఈ సంవత్సరం ఏప్రిల్లో జీవో ఇచ్చారు. కానీ ఇప్పటికీ సెప్టెంబర్ వచ్చినా కానీ రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఎవరికి అమలు జరగలేదు. అదేవిధంగా నిన్న ఆగస్టు ఏడవ తేదీన ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రకటించారు. కానీ మేము అడుగుతా ఉన్నాం, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు సంవత్సరం దాటిపోయినా కానీ ఇంతవరకు అమలు జరపలేదు. అదేవిధంగా కరెంటు ఛార్జీలు విపరీతంగా వస్తూ ఉంటే చేనేత కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారు.
నిన్న ఆగస్టు ఏడవ తేదీన మళ్ళీ ఇస్తున్నానని చెప్పావు. ఇప్పుడు సెప్టెంబర్ ఏడు ఈ రోజు కూడా జీరో బిల్లులు రాకుండా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఆగస్టు ఏడు రోజున చేనేత కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారు కాబట్టి అడుగుతారని చెప్పి ముందుగా వాళ్ళు అడగకుండా ఉండడం కోసం ఇరవై వేలు ఇస్తానని చెప్పారు తప్ప ఇంతవరకు వాటి విధి విధానాలు కానీ జీవో కానీ ఇవ్వకపోవడం దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అందుకని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా సరే నేతన్న నేస్తం, రాష్ట్రంలో నేత నేస్తున్న ప్రతి చేనేత కార్మికుడు ఇవ్వాలని, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కూడా ప్రతి చేనేత కార్మికుడికి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇరవై వేల రూపాయలు ప్రకటించావు కాబట్టి విధి విధానాలు ప్రకటించి జీవో కూడా ఇవ్వాలని, అవి కూడా ప్రతి చేనేత కార్మికుడు ఇవ్వాలని చెప్పి మహాసభ డిమాండ్ చేస్తా ఉంది. ఇవే కాకుండా ఈ రోజున చేనేతను దెబ్బతీసే విధంగా పౌర్లములకు ఐదు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇవ్వడం సరైనది కాదు. పదకొండు రకాల రిజర్వేషన్లు అమలు జరిపి ఆ వస్త్రాలు ఎవరు తయారు చేయకుండా ఉంటే వాళ్ళకి ఐదు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వాలి తప్ప ఇప్పుడు ఈ విధంగా అమలు జరపడం అనేది చేనేతను దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి ఆ విధానాన్ని మానుకోవాలని చెప్పి ఈ విధంగా ఈ డిమాండ్స్ మొత్తం కూడా పరిష్కారానికి పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని, అదేవిధంగా ఈ పోరాటానికి పిలిపించే భాగంగా సెప్టెంబర్ అక్టోబర్ ఆరు ఏడు తేదీల్లో చేనేత కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలో సత్తెనపల్లిలో జరగబోతా ఉన్నాయి. ఈ డిమాండ్స్ మొత్తం కూడా రాష్ట్ర మహాసభలో చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేసి చేనేత కార్మికుల జీవన ప్రమాణం పెరుగుదలకు, చేనేత కార్మికుల మొత్తాన్ని కూడా పోరాటాలు తీసుకొచ్చి.
చేనేత కార్మికుల జీవన పరిస్థితి చూస్తే చాలా దుర్భరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దుర్భరమైనటువంటి పరిస్థితి నుంచి కాపాడాల్సినటువంటి ప్రభుత్వాలు చేనేత మీద జిఎస్టీలు విధించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జిఎస్టీల కారణంగా కొంత వృత్తిని కోల్పోయారు. ఇప్పుడు కొత్తగా ఇంకో ప్రమాదం మన మీద వచ్చి పడబోతా ఉంది. అదేంటంటే అంతర్జాతీయంగా సుంకాలు యాభై శాతం పెంచుతున్నామని చెప్పి ట్రంప్ గారు ప్రకటించారు. మన భారతదేశం నుంచి బట్టలు అమెరికాకి ఎక్కువగా ఎగుమతి చేస్తూ ఉంటాం, చేనేత బట్టలు. ఇప్పుడు యాభై శాతం సుంకాలు పెంచిన తర్వాత మన బట్టలు ఎగుమతి ఆగిపోయే పరిస్థితి ఉంది. ఆగిపోయిన తర్వాత చేనేత పరిశ్రమ మరింత కునారిల్లిపోయి ఈ రోజు ఉన్నటువంటి పని కూడా లేకుండా పోయే పరిస్థితి ఈ రోజు మనం ప్రమాదంలో పడబోతా ఉన్నాం. ఇంకోటి, పత్తి ఈరోజు మూడు వేలకి కింటాలకి ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవటానికి ట్రంప్ టారిఫ్లో ఒప్పందంలో భాగంగా ఈరోజు మోడీ గారు చేసుకున్నారు. మూడు వేలకి పత్తి వస్తే ఇక్కడ పత్తి రైతులంతా దివాళా తీసే పరిస్థితి, పత్తి పండించలేనటువంటి పరిస్థితి వచ్చింది. పత్తి లేకపోయిన తర్వాత ఈరోజు మొత్తం చేనేత వస్త్రాలన్నీ కూడా ఇబ్బందుల్లో పడేటటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని ఈ చేనేత వృత్తిని కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాల ముందు మీద ఉంది అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అట్లాగే చేనేత కార్మికులకి ఈరోజు ప్రధానంగా ఈ ప్రాంతంలో చేనేత కార్మికులు నివసిస్తా ఉన్నారు. ఇక్కడ మేము సర్వే చేస్తే రెండు వేల ఐదు వందల మంది ఈరోజు చేనేత కార్మికులు ఇళ్లు సుమారుగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఏడు వందల మంది మాత్రమే పట్టాలు ఇచ్చారు. మిగతా వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే పట్టాలతో పాటు ఇల్లు కట్టుకోవటానికి ఐదు లక్షల రూపాయలు రుణం ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే.